శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చైత్రమాస పౌర్ణమి రోజు శివయ్య ఇలా రూపుదిద్దుకుని పూజలు అందించుకున్నాడనమాట మా చేత. మా చేత అంటే మా చేత కాదులేండి, మా అమ్మాయి చేత అందించుకున్నాడని చెప్పాలన్నమాట నేను. ఎందుకంటే ఆ అమ్మాయే అన్నీ చేసి ఇలా శివలింగాన్ని రూపుదిద్ది పూజ అయితే జరిపించుకుంది. ఎంత చక్కగా చేసిందో, అసలు ఏం చేస్తుందా అని వచ్చి చూస్తే శివలింగాన్ని తయారు చేస్తుంది. ఇదేమో తామర గింజల మాల కదా, చుట్టూ పెట్టేసింది ఎంచక్కాను ఏదో రుద్రాక్షల మాలలాగా. అసలు నాకు ఐడియా లేదన్నమాట, తామర గింజల మాల ఇలా శివుడికి చుట్టూ పెట్టచ్చని ఐడియా లేదు. కానీ చూస్తే నాకు భలే సంతోషం అయిపోయిందిలే. కుటుంబ పరివారాన్ని మొత్తం పెట్టేసుకుని పూజ చేసేసుకుంది. ఇక్కడేమో మురుగుడిని, అదే సుబ్రహ్మణ్య స్వామిని పెట్టేసుకుంది, ఆ పక్కేమో వినాయకుడిని, ఇక్కడేమో అమ్మని లలితాదేవిని, శ్రీచక్ర రాజరథం నా బుజ్జితల్లిని అక్కడ పెట్టుకుని పూజించేసింది. మొత్తానికి కుటుంబ పరివారాన్ని మొత్తం పెట్టి పూజించుకుందన్నమాట. తెల్లటి శివలింగంతో నేను నాకు తెలిసిన ప్రయోజనాలు చెప్తానండి. అంటే మీకు అందరికీ తెలియదనేసి కాదు, కానీ నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. తెల్లటి అన్నంతో శివలింగాన్ని చేసి పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయట. తెల్లటి అన్నంలో అదే నెయ్యిని వేసి నైవేద్యంగా శివయ్యకి సమర్పించుకోవచ్చు. అంటే రోజు సమర్పించుకోలేకపోయినా మనం తినే అన్నంలో కొంచెం నెయ్యి కలిపి స్వామివారికి పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడైనా అంటే సోమవారము శుక్రవారం రోజు అలా ఎక్కువగా పెడతానన్నమాట నైవేద్యంగా, అది పెట్టుకునేదే ఎప్పుడు. కానీ నాకు ఇంకొక విషయం కొత్తగా తెలిసింది ఏంటంటే, అన్నంలో పెసరపప్పు వేసి బెల్లముని కొబ్బరి వేసి అది పాయసంలాగా అంటే బాగా మెత్తగా ఉడకపెట్టేసి బెల్లం తురుము వేసి అది కూడా నైవేద్యంగా వేసి స్వామివారికి సమర్పించి నైవేద్యంగా ఎవరికైనా పంచిపెట్టుకోవచ్చంట. అదే పాయసం అంటే పరమాన్నంలాగా అంటాం కదా, పరమాన్నంలా కాకుండా పాయసంలాగా కూడా చేసుకోవచ్చంట. నేను చేస్తాను కానీ పెసరపప్పు, బెల్లము, యాలకుల పొడి వేసేసి కొంచెం కొబ్బరి తురుము వేసేసి అది ప్రసాదంగా పెట్టి అందరికీ పంచిపెడతాను. కానీ ఈ అన్నము కూడా పలసగా అదే నీళ్ళుగా కొంచెం చేసి పాయసంలా కాసి కూడా పంచిపెట్టచ్చు అన్న విషయం నాకు ఇప్పుడే తెలిసిందన్నమాట. అలా కూడా నైవేద్యంగా సమర్పించి ఎవరికైనా ప్రసాదంగా పంచిపెట్టచ్చు అంట. ఇప్పుడు మనం శివలింగాన్ని పూజించేసుకున్న తర్వాత మనం నదిలో కలపాలని అంటారు కదా, అదే మనకు నది ఎక్కడ దొరుకుతుందిలేండి, కానీ ఏదైనా టబ్లో వేసుకుని అలా నిమగ్నం చేస్తాం కదా. అలా కాకుండా మనం అదే ఆ అన్నంలో దేవుడిని కలిపేసిన తర్వాత తీసిన తర్వాత బెల్లము కానీ నెయ్యి, అదే బెల్లము నెయ్యి రెండు కలిపి ఆవుకు తినిపించవచ్చంట. అలా పెడితే కూడా చాలా మంచిదంట.
నేను ఫస్ట్ సారి నాకు తెలియక నేను శివలింగాన్ని పెట్టుకుని పూజ చేసేసుకున్న తర్వాత ఆ టబ్లో వేసి నిమగ్నం చేసేసాను అనమాట. నాకేమో నచ్చలేదు, ఆ నీళ్ళేమో చెట్లకి వేసేసాను. ఇంకా మిగతా అన్నం అంతా ఉంటుంది కదా, మరి అదేమో చెట్లలో అలా పెట్టేటప్పటికి నాకు నచ్చలేదన్నమాట. అయ్యో ఇలా పూజ చేసుకుని ఇలా పెట్టేసామో ఏంటో అని బాధపడ్డాను. తర్వాత మళ్ళీ నాకు పూజ చేసిన అదే పూజ చెప్పిన ఆవిడని అడిగాను అనమాట, నాకు ఇలా నచ్చలేదు అని అంటే, అలా కాదు నీకు నచ్చకపోతే బెల్లము కొంచెం నెయ్యి వేసి ఆవులకి వస్తాయి కదా, నువ్వు రోజు పెట్టుకునే ఆవులకి పెట్టుకో, పెట్టేసేయి అని చెప్పిందన్నమాట. అప్పటి నుంచి అది అలవాటు చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకటి తెలిసింది ఏంటంటే, మనం పక్షులకు కూడా పెట్టచ్చు. ఎలా అంటే అన్నం బాగా అదే బుద్ధివాసన చెప్పేసిన తర్వాత స్వామివారికి ఆ అన్నాన్ని తీసి కొంచెం మెత్తగా పిసికేసి అందులో కొంచెం నెయ్యి బెల్లము వేసి ఉండల కింద చేసి కూడా ఆ పక్షులకి పెట్టేయచ్చు అన్నమాట. అంటే పాడు చేయకుండా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుంటాం కదా, మరి అక్కడ ఇక్కడ పాడు చేయకూడదు కదా. అందుకని చెప్పేసి స్వామివారిని పూజించడమే కాదు, ఆయనకి తర్వాత కూడా మనం కరెక్ట్గా చేయాలి అనేసి ఒక భావంతో చెబుతున్నాను అన్నమాట. ఇక నా బుజ్జి తల్లి గురించి చెప్పాలి కదా మరి మీకు అందరికీ. ఇదిగో పౌర్ణమి రోజు చక్కగా ఏది ఆడంబరాలు లేకుండా సింపుల్గా ఉందన్నమాట బుజ్జి తల్లి. బుజ్జి బుల్లి తల్లి ఎంత కొంజించుకుంటుందో చక్కగా, అప్పుడప్పుడు బొంగమూతులు పెట్టుకుంటుంది. సింపుల్గా ఉంది ఈరోజు అమ్మ, ఆర్భాటాలు ఏమీ లేకుండా చక్కగా గౌను వేసుకుని, మంగళసూత్రాలు వేసుకుని, నల్లపూసల దండ వేసుకుని, మంగళసూత్రాలు ఎంత బాగుందో నా బుజ్జి తల్లికి. నేను వేస్తానని అనుకోలేదు కానీ సడన్గా అలా వేసేయడం కుదిరిందన్నమాట. భలేగా ఉంది నా తల్లి కదూ.
అలాగే చేసుకున్నారన్నమాట.
ఇదిగో మొత్తం కుటుంబ పరివారం అన్నమాట. నాకు తెలిసినంత వరకు శివలింగాన్ని చేసి పూజ చేస్తే ఏం ఫలితాలు ఉంటాయో చెప్పాను. ఆ పూజ చేసిన తర్వాత ఆ అన్నాన్ని పాడు చేయకుండా ఎలా చేస్తే మనం చేసిన పూజకి ఇంకెంత పుణ్య ఫలితం వస్తుందో అన్న దాని గురించి కూడా మీతో చెప్పుకున్నాను.
చేసుకోవచ్చు పూజ.
నిజంగా నాకైతే మాత్రం భలే సంతోషం అయిపోయింది. ఇంత బాగా మా అమ్మాయి శివలింగాన్ని చేస్తే ఇలా పూజ చేస్తుంది అనేసి నేను అస్సలు అనుకోలేదు. అన్నిట్లకంటే హైలైట్ ఏంటంటే
చేస్తే మంచిదే అని అంటారా?
తామర గింజల మాల చుట్టూ పెట్టడమే. నేను అసలు అంటే నాకు ఐడియా లేదన్నమాట ఎప్పుడూ కూడా అసలు. అదే మా అమ్మాయి అలా పెట్టేటప్పటికి నిజంగా నాకు చాలా ఆనందం అయిపోయేటప్పుడు చూసేటప్పటికి. నిజంగా నేను రుద్రాక్షమాల తీయాలి అయితేను, తీస్తే మా అమ్మాయి ఇంకా బాగా అలంకరణ చేస్తుంది అన్నమాట. ఈసారి తీయాలి, నేను కొనలేదులేండి. తామర గింజల మాలే తిరుపతి వెళ్ళినప్పుడు పగడాల మాల ఒకటిను తామర గింజల మాల రెండు తీసుకున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలన్నమాట.
చేస్తున్నాను అన్నమాట.
చూస్తారు కదా మరి చైత్రమాసం శివ పూజలు ఇలా జరిపించుకున్నామని చెప్పేసి మీ అందరికీ చూపించాలని అనిపించింది. అంటే పూజ చూసిన వెంటనే మా అమ్మాయి చేసే పూజ విధానాన్ని మీ అందరికీ చెప్పాలనిపించి ముందు ముఖ్యంగా తామర గింజల మాల ఇలా శివయ్య చుట్టూ పెట్టేసింది కదా, ఆ ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేశానన్నమాట. ఇవండి మరి చైత్రమాస పౌర్ణమి రోజు శివ పూజ విశేషాలు మీ అందరితో పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకొకసారి శరవణ భవ, మళ్ళీ విఘ్నేశ్వరుడి ఈ కుటుంబ పరివారాన్ని మొత్తం మీ అందరికీ ఇంకొకసారి చూపించేసి నేను చక్కగా సెలవు తీసుకుంటానన్నమాట. చూసారు కదా, పౌర్ణమి రోజు ఇంత చక్కగా పూజ అయితే జరిపించుకుంది మా అమ్మాయి అని చెప్పేసి గొప్పగా నేను ఈ వీడియో చేశానన్నమాట మీ అందరికీ చూపించాలని. మరి చూసారు కదా, నమస్కారం చేసుకున్నారు కదా. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.